హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijay kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చాలా సింపుల్గా ఒక వెరైటీ స్వీట్ అయితే చేస్తున్నాం. దానికోసం స్వీట్ అంటున్నారు, మీరేంటి ఐస్ క్రీమ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నిజంగా ఈరోజు అయితే ఇదే అనమాట, గులాబ్ జామ్తో ఐస్ క్రీమ్ అనమాట. గులాబ్జామ్ ఐస్ క్రీమ్. ఒకప్పుడైతే బర్త్డే వచ్చిందంటే మేము మాత్రం గులాబ్ జామ్ అలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఇలా కాదు, గులాబ్ జామ్ కాదు, వీళ్ళు మన పిల్లలైతే ఈ రోజుల్లో స్పెషల్గా అడుగుతున్నారు, అదే గులాబ్జామ్ ఐస్ క్రీమ్. ఈరోజు మా పిల్లలు అడిగినందుకు నేనైతే ఇది చేస్తున్నాను. నాకు కొంచెం చిత్రంగా ఉంది, ఇలా కూడా తింటారా అనేసి, కానీ ఈ రోజుల్లో ఇలా ఉందేమో మరి, అందుకోసమే ఇలా అడిగారు. సరేననేసి చాలా రోజుల నుండి అడుగుతున్నారు, కానీ నేనైతే అది నాకు తెలియదు కాబట్టి నేను చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా తప్పలేదు, ఈరోజు అయితే ఇది చేస్తున్నాను. కాకపోతే గులాబ్ జామ్ అయితే ఇంట్లో చేయలేదు, బయట తెప్పించేసాము. చూడాలి అసలు ఈ రెండు కలిపి కాంబినేషన్ టేస్ట్ ఎలా ఉంటుందో. బయట ఇలా కూడా హోటల్స్లో అంతే కదా, వెరైటీ వెరైటీ ఉంటాయి. బయట ఒక్కసారి టేస్ట్ చేశారంటే తప్పదు, ఇంకా అడుగుతూ ఉంటారు. సో ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే 2 గులాబ్ జామ్ పెట్టేశాను, ఇంకా దాని మీద ఇలా ఐస్ క్రీమ్ పెట్టేస్తున్నాను. నాకైతే అర్థమైపోతుంది టేస్ట్ అదిరిపోతుందని. అంతే కదా, గులాబ్ జామ్ అంటేనే మహా స్వీట్ అనమాట, దానికి తోడు ఐస్ క్రీమ్ అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఇంకా అర్థమైపోతుంది కదా మీకు కూడా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, చూడాలి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో. కాకపోతే స్వీట్ గులాబ్ జామ్ సూపర్ అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా గులాబ్జామ్ ఐస్ క్రీమ్ అయితే రెడీ. మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దామా? ఇక మీరు కూడా తప్పకుండా ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా ఇలా ట్రై చేయండి, వెరైటీగా ఉంటుంది, పిల్లలకి స్పెషల్గా ఉంటుంది. అంతేకాదు వెరైటీ అంటే అందరికీ ఇష్టం కదా. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. Thank you for watching. Please subscribe.